A P C M Y S Jaganmohan Reddy London చేరుకున్నారు. నిన్న రాత్రి కుటుంబ సమేతంగా ప్రత్యేక విమానంలో విదేశీ పర్యటనకు బయలుదేరిన సీఎం జగన్ లండన్ చేరుకున్నారు. లండన్ ఎయిర్పోర్ట్లో సీఎం జగన్ కుటుంబ సభ్యులకు ప్రవాసాంధ్రులు ఘన స్వాగతం పలికారు. ఏపీలో పోలింగ్ పూర్తి కావడంతో C M Jagan London, Switzerland, France దేశాల్లో పర్యటించేందుకు కోర్టు అనుమతి తీసుకున్నారు. తిరిగి ఈ నెల ముప్పై ఒకటిన ఆయన ఏపీకి రానున్నారు. ప్రస్తుతం స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం, లండన్ కు చేరుకున్నారు సీఎం జగన్. కుటుంబ సమేతంగా విదేశీ పర్యటనకు బయలుదేరారు. నిన్న రాత్రి విజయవాడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో లండన్ కు బయలుదేరారు. ప్రస్తుతం ఆ దృశ్యాలు అయితే చూస్తూ ఉన్నాం. సీఎం జగన్ నిన్న లండన్ కు చేరుకున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. ప్రవాస ఆంధ్రులైతే సీఎం జగన్ కు ఘన స్వాగతం పలుకుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. సుమారు నెల రోజులకు పైగా ఎన్నికల ప్రచారంలో బిజీ బిజీగా గడిపిన సీఎం జగన్ ఎన్నికల అనంతరం కుటుంబ సమేతంగా విదేశీ పర్యటనకు బయలుదేరారు. ఈ నెల ముప్పై ఒకటి తర్వాత మళ్ళా ఆంధ్రాకు తిరిగి రానున్నారు. ప్రస్తుతం అయితే కుటుంబ సభ్యులతో కలిసి సీఎం జగన్ విదేశీ పర్యటనకు వెళ్లారు. లండన్లో పర్యటించనున్నారు. దానికి సంబంధించిన అప్డేట్స్ చూస్తూ ఉన్నాం. నిన్న రాత్రి కుటుంబ సమేతంగా ప్రత్యేక విమానంలో విదేశీ పర్యటనకు బయలుదేరారు సీఎం జగన్. అయితే ప్రస్తుతం లండన్కు చేరుకున్నారు. లండన్ ఎయిర్పోర్ట్లో సీఎం జగన్కు ప్రవాసాంధ్రులు ఘన స్వాగతం అయితే పలికారు.